శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే కర్కాటక రాశి వారికి ఈ రాబోయే ఆరు నెలల్లో జరిగిపోయినటువంటి ఆరు నెలల కన్నా, అంటే జనవరి నుంచి జూన్ మధ్యలో జరిగిన దానికన్నా జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరిగే ఫలితాలు ఒక వంద శాతం అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉన్నది. మరి ముఖ్యంగా ఏంటంటే దీనికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు గత కొంతకాలంగా జాతకుడికి కొన్ని అవమానాలు, ఇబ్బందులు, అపవాదులు రావడం జరిగింది. కొంతమందికి ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది రావడం జరిగింది. మరి ఇప్పుడు జూన్ ముప్పయో తారీఖు ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనం చెందడం వల్ల టెంపరీగా సప్తమ భావంలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అయితే ఈ కారణం వల్ల కొంతవరకు అతి క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి ఒక సాధారణ పరిస్థితిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా ఏడవ స్థానం ఇబ్బందిదే, ఎనిమిదవ స్థానం అనేది అతి ఇబ్బందికరమైనది. ఇప్పుడు ఏడవ స్థానానికి రావడం కొంత రిలీఫ్ మాట. అంటే బాగా ఇబ్బందుల్లో ఉన్నవాడికి సరే ఏదో ఒక బెయిల్ వచ్చిందనుకుందాం, ఆ విధంగా రిలీఫ్గా ఉండే అవకాశం ఉండదు. మరి ఇక్కడ ఏడు ఎనిమిది భావాలు శని భగవానుడు యాక్ట్ చేయడం వల్ల ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో మరి ఈ వివాహ ప్రయత్నాలు ఏదో విధంగా వాయిదా పడడం జరిగే అవకాశం ఉంది. దంపతుల మధ్య కూడా ఏదో విధమైన ఎడబాటు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా ఏంటంటే శని ఎటువంటి ఇబ్బందులు అంటే బంధాన్ని మాత్రం చాలా గట్టిగా పెడతాడు. అంటే ఉద్యోగరీత్యా భార్య ఒక చోట భర్త ఒక చోట ఉండొచ్చు ఈ సమయంలో. లేదనుకుంటే ఇద్దరిలో ఎవరో ఒకరికి తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితంలో అనుభవించవలసినటువంటి ఆనందాన్ని అనుభవించలేకపోతుంటారు. ఇది కొంతవరకు ఈ రాశి వారికి ఇబ్బందికర పరిస్థితి అయినప్పుడు కూడా అయితే ఆరోగ్యపరమైన విషయంలో గతంలో కన్నా కొంత స్టామినా పెంచుకోవడం జరుగుతుంది. జాతకుడికి లేదంటే జాతకురాలికి ఒక విధమైన ధైర్యం, ఓపిక వచ్చే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో వీళ్ళకి అత్యంత శుభదాయకమైనటువంటి ట్రాన్సిస్ట్ ఏంట్రా అంటే జూలై పన్నెండు నుంచి జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో కుజగ్రహం వృషభ రాశిలోకి వస్తూ అక్కడ ఉన్నటువంటి గురుగ్రహంతో కలిసి పదకొండో స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి కలయిక ఈ కర్కాటక రాశి వారికి జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో. మరి కుజుడు ఈ జాతకానికి యోగకారకుడు, పంచమ దశమాధిపతి, అంటే మీ యొక్క టాలెంట్కి తగిన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు కాకపోతే మీ సంతానం యొక్క ప్రతిభ వాళ్ళకి ఒక మంచి ఉద్యోగస్తుడిగా చేయడం జరుగుతుంది. వాళ్ళకి మంచి ఆదాయ వనరులు కూడా ఏర్పడడం జరుగుతుంది. చాలా వరకు సొంత గృహం ఏర్పాటు చేసుకునే ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే మీ యొక్క రక్త సంబంధికులు మీకు అనుకూలంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. సో ఏదైనా విశేషమైనటువంటి ఆనందం ఈ రాబోయే రోజుల్లో మీకు ఈ కుజుడు ప్రభావంలో రాబోతుంది. ఇక గురువు యాజ్టీజ్గా మనకి ఈ రాబోయే ఆరు నెలలు కూడా వృషభ రాశి లాభస్థానంలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అయితే శుభగ్రహమైనటువంటి గురువు అక్టోబర్ తొమ్మిదవ తారీఖున వక్రగమనం పొందడం వల్ల విశేషమైనటువంటి బలం పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే పాపగ్రహాలు వక్రించినప్పుడు తమ యొక్క పాప ఫలితాన్ని ఎక్కువ చేసుకుంటే శుభగ్రహాలు వక్రించినప్పుడు మాత్రం ఖచ్చితంగా అవి తన యొక్క ఫలితాలు శుభ ఫలితాలు పెంచుకుంటూ మిత్రస్థానమైనటువంటి మేషరాశిలో వచ్చే ఫలితం కూడా ఈ రాశి వారికి రావడం వల్ల ఖచ్చితంగా జాతకుడి ఉద్యోగంలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో కన్నా చాలా ఫ్రీగా, హ్యాపీగా, సంతోషంగా ఉద్యోగం చేసుకుంటారు. ఉద్యోగంలో మీకు ఒక మంచి అధికారి యొక్క లేదంటే మంచి గురువు లభించడం వల్ల మీ వృత్తిని సునాయాసంగా పూర్తి చేసుకుంటూ ఆదాయం కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కలిగే అవకాశం ఉంది. అదే కర్మస్థానంలోకి గురువు వచ్చినప్పుడు గత జన్మ పుణ్యఫలం కూడా మీకు అనుకూలించి ఈ జన్మలో ఉద్యోగపరమైనటువంటి ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. మరి రెండు ఆరు పది భావాల్ని గురువు యాక్ట్ చేస్తూ ఫైనల్గా పదకొండో భావంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొత్తగా ఉద్యోగం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం ఉన్నది. ఇక విడిగా మనం చూసుకున్నప్పుడు మీ కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది. అలాగే మీకు ఒక ఏదైనా సంస్థ నిర్వహిస్తున్న ఒక యజమానిగా ఉన్న మీకు మంచి పనివారు అంటే మీ యొక్క సహాయం కొరకు మీరు నిర్మించుకునే స్టాఫ్ నమ్మకస్తులే దొరకడం వల్ల మీకు సజావుగా సాగే అవకాశం ఉంటుంది. ఇంకా దశమంలో కూడా ఉండడం వల్ల ఓవరాల్గా వృత్తి రెండు వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా అక్టోబర్ తొమ్మిది తర్వాత మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే జూలై పన్నెండు టు ఆగస్టు ఇరవై ఆరు మధ్య కూడా మీకు మంచి అనుకూలంగా ఉంది. కాబట్టి సాధారణంగా మరి ఈ రాబోయే ఆరు నెలలు మరి మొదటి ఆరు నెలల్లో మీరు పోగొట్టుకున్నది, నష్టపోయింది ఏవైనా ఉంటే తిరిగి ఖచ్చితంగా మీరు రాబోయే ఆరు నెలల్లో పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి మిగతా గ్రహాల అనుకూలత కూడా మీకు ఇంచుమించుగా అనుకూలంగా ఉండడం మంచిది. అయితే కొద్దిగా రాహు తొమ్మిదిలో ఉండడం వల్ల ఎక్కువగా మీరు కొద్దిగా ధర్మ కార్యక్రమాల్లో, పుణ్య కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొండి. ప్రత్యక్షంగానో పరోక్షంగా ఏ విధంగా కూడా దైవాన్ని దూషించడం కానీ, మతాన్ని, సాంప్రదాయాన్ని, గురువుల్ని విమర్శించడం కానీ, అది మానసికంగా అవ్వచ్చు, పబ్లిక్లో అవ్వచ్చు, ఏ విధంగా కూడా ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే మాత్రం భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని అపకీర్తి పాలు చేసే అవకాశం ఉంటుంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాసుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల, ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవాను యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకి సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అన్నది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.